ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఇప్పుడు కందిపప్పు తెల్లగల్జేరు కూరను ఉడకబెట్టుకున్నాం. ఇందులోనే పచ్చిమిరపకాయలు, కారపొడి, కొంచెం పసుపు వేసినాం. ఇప్పుడు ఇది ఉడికించుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక 20 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత మనం మెత్తగా రుద్దుకోవాలి. రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా రుద్దుకోవాలి. ఇలా పప్పుతోటి మెత్తగా రుద్దుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచులు పెట్టినాం. అందులో 2 చెంచాలు నూనె పోసుకున్నాం. చెంచాలు పోపిత్తులు, నిజామాకు నలిచేసుకోవాలి. గడ్డలు దూరగా గోలియాలి. శనగపప్పు వేసుకోవాలి. మినపపప్పు, పుదీనా, కొత్తిమీర, చెంచాలు అల్లం వెల్లిపాయ, అర చెంచాలు ఇంగు. ఇప్పుడు ఈ రుబ్బుకున్న ఇందులో కాల్జ మన పప్పు పోసుకోవాలి. ఇది తెల్లగల్జేరును కందిపప్పు ఉడకబెట్టింది. ఇప్పుడు మెత్తగా రుబ్బుకున్నాం. దీన్ని మర్రబోసుడు అంటారు. ఇప్పుడు 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చెంచాడు కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. పప్పు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఇప్పుడు తెల్లగల్జేరు కూర, కందిపప్పు రెడీ అయింది. వేడి వేడి అన్నంలో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, తిన్నా కొద్దీ తినంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, తెల్లగల్జేరు కందిపప్పు.